ఎక్కబోతోంది. అండ్ అన్నయ్యగా ఇందులో అచ్యుత్ పాత్ర నారా రోహిత్ చేశారు. అండ్ ఆనంద్ పాత్ర శౌర్య చేశారు. అండ్ వీళ్ళిద్దరికీ ఒక ఇల్లు ఉంటుంది, ఉమ్మడి ఆస్తి. అండ్ ఆ ఇంటిపైన అద్దెకి దిగే అమ్మాయి కింద జో జ్యోత్స్న అంటే రెజీనా చేశారు పాత్ర. ఇవి ఈ సినిమాలో మూడు మెయిన్ క్యారెక్టర్స్ అండి. అండ్ ఫ్యామిలీ కథ అండ్ కామెడీ కూడా ఉంటుంది. కాకపోతే ఇందులో సెకండ్ హాఫ్లో మంచి ఎమోషనల్ టచెస్ కూడా ఉంటాయి. చాలా చాలా డీప్ ఎమోషనల్ కథ అని నా అభిప్రాయం. అండ్ సెప్టెంబర్ నైన్త్ రిలీజ్ అవుతుంది. సినిమా గురించి అంతకన్నా ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు.
ఆడియో గురించి చెప్పండి. అవుట్ అండ్ అవుట్ అన్ని సాంగ్స్.
యా, సినిమాకి మంచి సంగీతం ప్లస్ అయిందండి. ఓకే, ఈ సినిమాకి మంచి సంగీతం ప్లస్ అయింది. శ్రీ కళ్యాణ్ రమణ గారు మ్యూజిక్ అందించారు. అండ్ ఈ సినిమాలో అన్ని పాటలు భాస్కర్ భట్ల గారే రాశారు. ముఖ్యంగా ఒక లాలన ఒక దీవెన అనే పాట చాలా పెద్ద హిట్ అయింది. అండ్ ఈ పాట చేసేటప్పుడు అందరూ చాలా స్లో సాంగ్ అండి, ఇది ఈ మధ్య ఈ ట్రెండ్ కాదు ట్రెండ్ కాదు అని అన్నారు. కానీ పాట రిలీజ్ అయిన తర్వాత అన్ని రేడియో స్టేషన్స్లోనూ ఇది యాక్చువల్లీ టాప్ సాంగ్ కింద ఉంది. అండ్ సో మంచి పాట అందిస్తే జనాలు ఎప్పటికీ వింటారు. అండ్ అలాగే మంచి సినిమా తీస్తే జనాలు ఎప్పటికీ చూస్తారు అని నమ్మకం నాకుంది. ఇంకా
మీ సెకండ్ సినిమా కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును
ఫస్ట్ ఊహలు గుసగుసలాడే బ్లాక్ బస్టర్, ఇది ఎట్లా?
అవును అంటే ఊహలు గుసగుసలాడే చేసాం. చేసినప్పుడు సినిమా ఆడింది ఓ మాదిరిగా. తర్వాత తర్వాత దానికి వచ్చిన ప్రేమ, అభిమానం, దాని గురించి జనాలు చెప్పి మాట్లాడుకునే విధానం నాకు ఎంతో సంతృప్తినిచ్చాయండి. నిజంగా చెప్పాలంటే చాలామంది ముప్పై సార్లు చూసాం, నలభై సార్లు చూసాం, మా ఫోన్లో ఉంటుంది ఆ సినిమా, మా ల్యాప్టాప్లో ఉంటుంది, మా ఇంట్లో ప్రతి వారం ఆ సినిమా చూస్తామని చాలామంది చెప్తుంటారు. అండ్ చాలా చాలా అంటే నాకు యాజ్ ఏ డైరెక్టర్ నాకు అంతకన్నా సాటిస్ఫాక్షన్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ సినిమా నుంచి. అండ్ నేను రైటర్ డైరెక్టర్ని కావడంతో నా సినిమా నేనే రాసుకోవాలి, ప్లస్ I'm an actor కూడా కాబట్టి మధ్యలో చాలా ప్రాజెక్ట్స్ చేశాను. కంచె, నాన్నకు ప్రేమతో, ఆ జెంటిల్మెన్. అండ్ కొంచెం టైం పట్టింది కథ రాసుకుని చేయడానికి. అగైన్ ఇది కూడా ఒక మంచి ఫ్యామిలీ సబ్జెక్ట్. ఇందులో హ్యూమర్ ఉంటుంది, అలాగే మంచి ఎమోషన్ కూడా ఉంటుంది. అండ్ ఊహలు గుసగుసలాడని ఆదరించినట్టే ఈ సినిమాను కూడా అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను.
మీది ఊహలు గుసగుసలాడేలో సెన్సిబిలిటీస్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది సినిమా అంతా.
అవును,
ఇది అట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఏమన్నా? కాదు, అట్లా ఉండదు.
అంటే నాకు చాలా సటిల్ ఎమోషన్స్ ఊహలు గుసగుసలాడేలో ఉన్నాయండి. అంటే ఎక్కడ కూడా మెలోడ్రామాటిక్గా తీలే, చాలా లైట్ హార్టెడ్ వేలోనే ట్రీట్ చేసాం. కాకపోతే ఇందులో కొంచెం ఎమోషనల్స్ కొంచెం ఎమోషన్స్ కొంచెం డీప్గా ఉంటాయి, కొంచెం హెవీగానే ఉంటుంది సినిమా. కాకపోతే ఊహలు గుసగుసలాడే బ్యాక్గ్రౌండ్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఒక మనలాంటి మనలాగా ఉండే ఒక అబ్బాయి, మనలాగా ఉండే ఒక అమ్మాయి, ఇద్దరు ఒక ఊళ్ళో కలుసుకోవడం. ఇది కూడా అదే అదే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండ్ మనలాగా అనిపించే ఇద్దరు అబ్బాయిలు ఒక ఇంట్లో ఉండడం. అండ్ సేమ్ అంటే సెన్సిబిలిటీస్ అయితే మిడిల్ క్లాస్ సెన్సిబిలిటీసే ఉంటాయండి.
ఒక ఇద్దరు హీరోల్ని హ్యాండిల్ హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టం. మల్టీ.
స్టార్ సినిమా అది తెలుగులో చాలా కష్టం. వీళ్ళిద్దరిని మీరు ఎలా హ్యాండిల్ చేశారు?
నేను అసలు చేయలేదు నిజం చెప్పాలంటే. కాకపోతే కథ చెప్పినప్పుడు భయపడ్డాను. ఇద్దరు హీరోలు ఉన్నారు, వీళ్ళిద్దరూ ఒకరికి ఒకళ్ళు పడపోతే ఎలాగా, అండ్ ఈగోలు వస్తే ఎలాగా, అండ్ వాళ్ళ పాత్ర ఎక్కువైందని వీళ్ళు, వీళ్ళ పాత్ర ఎక్కువైందని వాళ్ళు ఫీల్ అయితే ఎట్లా అని నేను చాలా ఆలోచించాను. కానీ సినిమా స్టార్ట్ అవడంతోనే వాళ్ళిద్దరూ యాక్చువల్లీ చాలా చాలా ఫ్రెండ్స్ అయిపోయారు నిజంగా చెప్పాలంటే. ఎప్పుడూ నవ్వులు నవ్వులు నవ్వులు. మీకు మేకింగ్ వీడియో చూస్తే వాళ్ళిద్దరు నవ్వులు కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది. సో లక్కీలీ నాకు ఒక రెస్పాన్సిబిలిటీ అయితే వాళ్ళిద్దరే తీర్చేశారు.
ఊహలు గుసగుసలాడే ఫోటోగ్రఫీ అద్భుతంగా ఉంటుంది.
అవును
దానికన్నా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా బాగుంది దీని ఫోటోగ్రఫీ కానీ విజువల్స్ కానీ చాలా కొత్తగా ఉన్నాయి.
అవును అవును.
దాని గురించి ఏం చెప్తారు?
అగైన్ ఊహలు గుసగుసలాడే చేసిన కెమెరామెన్ దీనికి కూడా చేశారండి, వెంకట్ సి దిలీప్ అని. ఊహలు గుసగుసలాడే అతని ఫస్ట్ సినిమా. కాకపోతే ఊహలు గుసగుసలాడేలో కొంచెం ఎక్స్పాన్స్ ఉంది, ఒక వైజాగ్, ఒక బీచ్, అండ్ బయటికి వెళ్ళి వాళ్ళిద్దరూ అరకు వ్యాలీలో సైకిల్ తొక్కడం. So it has beautiful photography. And ఈ సినిమాకి వచ్చిన ఛాలెంజ్ ఏంటంటే ఇదంతా మోస్ట్లీ ఒక ఇంట్లో జరిగే కథ, అండ్ ఒక ఇంట్లో కథని మనం ఎంత బాగా చూపించడం విజువల్గానే చాలా కష్టం. అండ్ నాకు ఈ సినిమాకి I think cameraman చాలా చాలా మంచి ప్లస్ అని నేను అనుకుంటున్నాను.
మీకు ఫస్ట్ నాకు తెలిసి ఫస్ట్ కాంప్లిమెంట్ ఈయన విజయేంద్ర ప్రసాద్ గారు ఇచ్చేసినట్టున్నారు ఆడియో ఫంక్షన్లో. మీరు బాగా ఎమోషనల్ అయ్యాను, నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయి అని చెప్పి చెప్పారు.
అవును,
ఆ కామెంట్
నిజంగా అంటే నేను సినిమా అంతా ఎంత నవ్వించినా సినిమాలు ఆడవండి. చాలా చాలా చాలామంది సినిమా బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఓన్లీ నవ్వించడానికి ట్రై చేసామండి, కథలో ఎమోషన్ లేదు, ఓన్లీ మీ నవ్వులు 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 అంటారు. కానీ కథలో ఎమోషన్ ఏందే ఆ నవ్వులు they have no value. So ఆ కథలో ఎమోషన్ ఎంత బాగా పండిందని దాన్ని బట్టే దాని దానికి వచ్చే హ్యూమర్ వాల్యూ కూడా ఉంటుంది. ఈ సినిమాకి యాక్చువల్లీ క్లైమాక్స్ నాకు చాలా చాలా ఇష్టమైన క్లైమాక్స్. రాసినప్పుడే చాలా నచ్చిందనమాట. అండ్ చదివిన వాళ్ళందరూ కూడా బాగుందన్నారు. అది తెర మీద ఫస్ట్ టైం బయట వాళ్ళు ఒక ఒక వ్యక్తి చూసారంటే విజయేంద్ర ప్రసాద్ గారు. అండ్ ఆయన స్టేజ్ మీద ఆ మాట అనడం అండ్ కళ్ళమట నీళ్ళు వచ్చాయనడం నాకు ఎంతో అంటే సినిమా మీద చాలా కాన్ఫిడెన్స్ని పెంచింది.
మీకు డైరెక్టర్గా యాక్టర్గా రెండిట్లో ఏది ఛాలెంజ్ అండి? డైరెక్షన్ ఛాలెంజా, యాక్టింగ్?
యాక్చువల్లీ ఏది ఎక్కువ ఛాలెంజ్ అయితే సాటిస్ఫాక్షన్ కూడా దానికే ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే ఊహలు గుసగుసలాడే చాలా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. నా సినిమా నేను చెప్పుకోవడం కాదు, కానీ నాకు ఇప్పటికీ దాని గురించి చాలా మెయిల్స్ వస్తూ ఉంటాయి. చాలామంది చాలా they love that film. And ఒక డైరెక్టర్గా నాకు చాలా సాటిస్ఫాక్షన్ మిగిల్చింది మిగిల్చింది. అలాగే I think direction అనేది చాలా ఛాలెంజింగ్ రెస్పాన్సిబిలిటీ, అలాగే దానికి వచ్చే రివార్డ్ కూడా అంతే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది అనిపిస్తుంది. ఓకేనండి.
సాయి గారు.
సాయి గారి గురించి మళ్ళీ ఈ సినిమా కూడా ప్రొడ్యూసర్ మా సాయి కొర్రపాటి గారేనండి. అండ్ నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి. నాకే కాదు, ఆయనతో చాలామంది కొత్త కొత్త డైరెక్టర్లు లాంచ్ చేశారు. ఒక దాదాపు ఐదు ఆరుగురు కొత్త డైరెక్టర్లు లాంచ్ చేశారు. ప్రతి డైరెక్టర్ కూడా ఆయనతో మళ్ళీ పనిచేయాలని ఎంతో ఉత్సుకతతో ఉన్నారనమాట. అండ్ ఒక డైరెక్టర్ని బ్యాక్ చేసే ప్రొడ్యూసర్ ఆయన.
నాకు ఊహలు గుసగుసలాడే నుంచి ఆయన చాలా సపోర్ట్ ఇచ్చారు, ఈ సినిమాకి చాలా సపోర్ట్ ఇచ్చారు. అలాగే త్వరలో ఆయనతో నేను మూడో సినిమా కూడా కమిట్ అయ్యాను. Wonderful human being. And ఈ మధ్య కొన్ని సినిమాలు బాగా ఆడక ఆయనకి ఫైనాన్షియల్గా దెబ్బ తగిలింది, అందరికీ తెలిసిందే. కానీ he still going strong and మంచి మంచి సినిమాలు ఇంకా చేయడానికి ఆయన రెడీగా ఉన్నారు. అండ్ కథ నమ్మే ప్రొడ్యూసర్కి ఎప్పుడు మంచిగా జరుగుతుందని నాకు తెలుసు. సో డెఫినెట్లీ మంచి విజయాన్ని అందుకుంటారు త్వరలో అని నేను అనుకుంటున్నాను.
Final audience.